ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కంధము. శుకమహర్షి పరీక్షిత్ మహారాజునకు తెలుపుచున్న ప్రబోధము. తదస్య సంసృతిర్బంధః పారతంత్రం చ తత్కృతం భవత్యకర్తురీశస్య సాక్షినో నిర్వృతాత్మనః. ఇట్టి కర్తృత్వాభిమానము చేతనే అకర్తయు స్వాధీనుడును సాక్షియు ఆనందస్వరూపుడును అగు పురుషునకు జనన మరణ రూప బంధనము పరతంత్ర సంభవించుచూ ఉన్నది. జనన మరణ రూప బంధనము పరతంత్రత సంభవించుచున్నది. ఎవరికి జనన మరణ రూప బంధనము పరతంత్రత సంభవించుచున్నది? ఎవరైతే కర్తృత్వాలు కర్తృత్వము కర్తృత్వము అంటే నేనే సమస్తం మొత్తం నా ద్వారే జరుగుతూ ఉన్నది అనే కర్తృత్వం. అభిమానము అంటే నా నేను చేసినది మొత్తం నాకే ఉండాలి, ఇదంతా నాదేను అని అభిమానం. ఈ కర్తృత్వ అభిమానాలు చేతనే వాస్తవకంగా పురుషుడు అకర్త అయ్యుండి సాక్షియు అయ్యుండి ఆనందస్వరూపుడు కూడా అయ్యుండి ఈ పురుషునకు ఏమి సంభవించుతూ ఉన్నాయి అంటే జనన మరణాలనేది సంభవించుతున్నాయి. అంటే జనన మరణాలనే బంధనము, పరతంత్రత అంటే ఒకరి స్వాధీనములో తను కాకుండా తను ఒకరి స్వాధీనములో ఉండటం అనేది సంభవించుతూ ఉన్నది. మరి ఎవరి స్వాధీనములో ఈ పురుషుడు ఉంటున్నాడు అంటే తనకంటే భిన్నంగా తనలో నుంచి తయారైన ఏ ప్రకృతి యొక్క స్వరూపమున్నదో ఆ ప్రకృతి యొక్క స్వాధీనములో, అదే ఇక్కడ పరతంత్రత.
ఇప్పుడు తనలో నుంచి తయారైన స్వరూపమే ఇక్కడ ప్రకృతి. అంటే తను చేతనా స్వరూపమైన సర్వవ్యాపకమైన పరమాత్మ యొక్క స్వరూపమైతే ఆ పరమాత్మ స్వరూపము అనే స్వరూపము నుంచి ఈ దృశ్యరూపకం అనేది తయారవుతూ ఉన్నది. వాస్తవకంగా ఏ విధంగా ఇక్కడ తయారవుతూ ఉన్నది అని మనం చెప్పుకోవాలి అంటే, వాస్తవకంగా ఏది తయారు కాల, కానీ తయారు అయినట్టుగా మనకు భ్రమ కొలుపుతూ ఉన్నది. అయితే ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నది? ఆ తయారైనట్టుగా భ్రమ కొల్పటం, భ్రమ కల్పింపబడటం అనేది జరగటమే కాకుండా ఆ భ్రమతోటి మనకేం జరుగుతుందంటే అదే నిజము అని జరుగుతుందన్నమాట. అదే నిజము అనుకొని మనం అక్కడ అదే శాశ్వతం అనుకొని ఇక్కడ మన కాలాన్ని గడుపుతూ ఉన్నాం. అది ఇక్కడ పరతంత్రత అంటే. నిజంగాని దానిని నిజం అనుకొని భ్రమ చెందటం ఒకటైతే, ఇక అసలు తన యొక్క స్వరూపము ఎప్పుడూ కూడా వాస్తవకంగా ఏ జనన మరణాలంటూ లేకుండా స్థిరంగా ఉండే యొక్క స్వరూపము ఈ పురుషుడిది. అంటే పురుషుడు అంటే ఇక్కడ జీవుడు, ఆత్మ, పరమాత్మ. మరి అటువంటి స్వరూపము తనదైనప్పుడు ఈ జనన మరణం అని నేను పుడుతున్నాను, నేను పెరుగుతున్నాను, నేను మరణించుతూ ఉన్నాను అనుకొని ఆ బంధనం అనేది ఎందుకు తగులుకుంటుంది? దీనికి కారణం ఏంటిది? అది ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది? ఏ మరి కదలని యొక్క స్వరూపము ఈ కదిలి పుట్టి పెరిగి నశించటం అనేది ఏమిటి? మరి ఏంది ఈ యొక్క మార్పులు చేర్పులు అనేది, ఈ విధానం అనేది ఎక్కడ జరుగుతుంది? ఎందుకు జరుగుతూ ఉన్నది ఇది? వాస్తవకంగా ఏమీ జరగనప్పటికీ కూడా అంతా జరుగుతున్నట్టు మనకి తోస్తూ ఉన్నది. ఏది ఇక్కడ విడదీసేదానికి ఆస్కారమే లేదు. ఏది విడదీసేదానికి ఆస్కారము ఏ విధంగా లేదు అంటే, ఈ శరీరంలో ఉండే యొక్క ఏదైతే ఉన్నదో అదే ఈ బయట పంచభూతాలలో అదే ఉన్నది. పంచభూతాల యొక్క మార్పిడే, పదార్థమే మార్పిడే ఈ శరీరం. ఇందులో ఉన్నదే బయట ఉన్నదే ఒకటే. అందువల్ల అది ఇది ఏకమయ్యే ఉన్నది. మరి ఇక్కడ ఏకమై ఉన్న దృశ్యరూపకాన్నే మనం ఏ విధంగా చూస్తూ ఉన్నాము అంటే, అది వేరు, ఇది వేరు, నేను వేరు, అది వేరు అని ఈ విధంగా మన భేదభావనతోటి, భిన్న భిన్నత్వంతో, అనేకత్వంతో మనం ఈ ప్రపంచాన్ని మొత్తం చూస్తూ ఉన్నాం.
దీనికి అంతటికీ మూల కారణం ఏంటిదంటే ఆ సమంగా ఉండ సమస్థితిలో నుంచి ఈ నేననే వేరుగా మనం విడబడటమే ఇక్కడ వీటన్నింటికీ మూల కారణము. ఎప్పుడైతే నేననే యొక్క భేదభావం అనేది మనం విడబడ్డామో ఆ విడబడ్డ కాడి నుంచి ఇక ఇక మనకి ఈ జనన మరణాలు కానీ, ఈ పరతంత్రత అంటే పర పరుల యొక్క ఆధీనములో ఉండటం కానీ ఇవన్నీ కూడా మనకు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఈ నేనని వేరుపడటం, లేకపోతే ఇక ఈ ఏరుపడ్డ కాడి నుంచి ఈ కర్తృత్వం నేనే చేస్తూ ఉన్నాను, నాదే సమస్తం, నే నాతోటే అంతా జరుగుతూ ఉన్నదని కర్తృత్వం, ఆ జరుగుతున్నదంతా నాకు నచ్చింది, నాకు దోసింది, నా వాళ్ళు నాది అని అభిమానము, ఈ అహంకారము, ఈ మమకారము, కర్తృత్వం, అభిమానాలు ఏవైతే ఉండయో ఇయే వాస్తవమైన ఏ కర్త లేనప్పటికీ, ఏ కర్త కూడా కానప్పటికీ సాక్షి అన్నింటికీ సాక్షి రూపకంగా ఉన్న యొక్క స్వరూపము, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండే యొక్క స్వరూపము అయిన ఈ ఆత్మస్వరూపమైన పురుషుడకు ఈ విధంగా ఈ జనన మరణాలనేది బంధనము, పరతంత్రత అనేది సంభవిస్తూ ఉన్నాయి. మరి ఏ విధంగా వీటిని మరి ఈ జనన మరణాలని మనం తప్పించుకోవాలి? ఈ జనన మరణాలనే బంధనం అనేది ఏ విధంగా మనం పక్కకి అది ఎట్లా జరుగుతూ ఉన్నది? మరి ఈ జనన మరణాలు ఎవరికి జరుగుతూ ఉన్నాయి? మరి మనకు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం కదా, మనం జన్మించాం, మనం పుట్టాము. మనం పుట్టలేదు అంటే ఎవరన్నా ఇక్కడ నమ్మేవాళ్ళు ఉంటారా? ఎవరైనా అయ్యా నువ్వు పుట్టలేదు అసలంటే ఎవరు కూడా నమ్మరు. నీకేమన్నా పిచ్చా లేకపోతే ఏంటిదయ్యా, పుట్టందేంది, పుట్టకపోతే ఇంత శరీరం ఎట్లా వచ్చింది, పుడితే కదా ఇంత శరీరం వచ్చిందని మనల్ని మళ్ళీ ఎదురు తిరిగి మాట్లాడటం అనేది జరుగుద్ది. అందువల్ల వా ఏది పుట్టలేదు, వాస్తవమైన ఆత్మస్వరూపమైన స్వరూపం పుట్టల. ఇక్కడ పుట్టిందేంటిది? శరీరం అనే పదార్థంతో తయారైన పదార్థంతో మార్పిడి చెందిన శరీరం అనేది పుట్టింది. అందువల్ల ఈ శరీరం పుట్టినందువల్ల ఈ శరీరమే నేను అనుకోవటం వల్ల ఈ ఆత్మస్వరూపమైన నేను నేను పుట్టాను అనుకుంటూ ఉన్నామన్నమాట. ఇది ఇక్కడ జరుగుతున్న యొక్క సంఘటన. ఇక నేను పుట్టాననుకున్న కాడి నుంచి ఇక ఏం జరుగుతుందో, నేను పెరిగాను అని చెబుతుంది.
అక్కడి నుంచి నేను మరణిస్తూ ఉన్నాను అని చెబుతుంది. ఇక దీనితోటి సంభవించే సమస్తం మొత్తం ఈ గుణాలు కానీ, ఇంద్రియాదులు కానీ, ప్రపంచం కానీ, జనన మరణాలు కానీ, కుటుంబం కానీ, ఈ లోకములో ఉండే ఏ అయితే ఉండయో ఈ మొత్తం కూడా తన్ను బంధాలుగా బంధకరంగా మొత్తం కూడా తన్ను తగులుకుంటున్నాయి అన్నమాట. మరి ఈ బంధంలో నుంచి విడిపోవాలి అంటే ఈ జీవుడు, ఈ పురుషుడు ఏ విధంగా మరి బయటికి వెళ్ళాలి అంటే అప్పుడు మనకు తప్పనిసరిగా ఆ వాస్తవమైన సమస్తానికి ఆధారమైన ఆ పురుషుడు ఆత్మస్వరూపుడు ఎవరైతే ఉన్నాడో ఆ స్వరూపానికి దగ్గరికి వెళ్ళే మార్గం అనేది మనకు తప్పనిసరిగా అవసరము. ఆ మార్గం పేరే ఇక్కడ మనకి దైవ మార్గము, ఆధ్యాత్మిక మార్గము, జనన మరణాల నుంచి తప్పించుకునే యొక్క మార్గము, మోక్షము, విడుదల అని ఇన్ని విధాలుగా మనకి వాటిని గురించి పేర్లనేది మనం పెట్టడం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. సరే, ఏ పేరుండప్పటికీ కూడా ఇంతకు మనం అసలు ముందు బంధములో ఉండామా లేదా, మనం ఈ శరీరం అనే నేనే అనుకోని బంధంలో మనం ఉండామా లేదా అని మొట్టమొదట మనల్ని విచారించుకోవటం చాలా చాలా అవసరం. మనం మరి నేను పుట్టామనుకుంటున్నామా లేదా అని విచారించుకోవటం అవసరం. నేను పెరుగుతున్నాను అని విచారించి నేను చివరికి మరణిస్తాను అని అనుకుంటున్నామా లేదా అని ఈ విచారణ ముందు మనకు బాగా జరిగినట్లయితే అసలు పుట్టాను అని అనుకున్నప్పుడు నేను పుట్టక తలక ఎక్కడ ఉన్నాను, అసలు పుట్టక తలక ఎక్కడ ఉన్నాను, ఈ శరీరమే అనుకుందాం కొంచెం సేపు, ఈ శరీరమే నేను, ఈ శరీరమే మనము అనుకుంటాం. అయినప్పటికీ కూడా ఈ శరీరం అనేది నేను పుట్టక తలకై ఎక్కడ ఉన్నాను అని మనం కానీ విచారించినట్లయితే మరి మన పుట్టక పుట్టుకకు ముందు మన వాస్తవమైన స్వరూపం ఏంటిది? ఈ పంచభూతాలే, పంచభూతాలతోటి తయారైన పదార్థమే, ఇంతకన్నా వేరే లేనే లేదు. మరి అటువంటప్పుడు ఈ పంచభూతాలతో తయారైన పదార్థమే మనం అయినప్పుడు, ఆ పదార్థం యొక్క మార్పిడే శరీరం అయినప్పుడు, మరి ఈ శరీరం మట్టికే నేను అనుకుంటున్నామే, అది ఏ పాటి నిజము? అది నిజమేనా? శరీరం మట్టికే నేను అనుకునేది నిజమేనా? ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిజం కాదు. మరి ఏది నిజం? శరీరం అనే ఎక్కడైతే ఏ పంచభూతాలతోటి సంబంధం అంటూ ఉన్నదో, ఏ పంచభూతాలతోటి ఇది మిళితమై ఉన్నదో, ఏ పంచభూతాలతోటి కలిసి మెలిసి ఇక్కడే తిరుగుతూ ఉన్నదో అదే ఈ శరీరం. అయితే అదే ఈ శరీరం పంచభూతాలే శరీరం, శరీరమే పంచభూతాలు. మరి అటువంటప్పుడు ఎక్కడ ఉన్నది ఈ పంచభూతాలు? విశాలంగా సర్వత్రా ఈ కనపడే దృశ్యరూపకములో పంచభూతాలు సర్వత్రా విశాలంగా ఉన్నాయి అన్నమాట. అటువంటప్పుడు నీ యొక్క శరీరము, ఈ యొక్క శరీరము యొక్క స్వరూపము ఈ పంచభూతాలు ఎంత లెక్క అయితే ఉండయో అంత లెక్క కూడా నీ శరీరమే కదా. మరి ఈ పాటి ఆలోచన మనం ఎందుకు చేయటం లేదు? మరి నేను ఈ శరీరం మట్టుకే ఉండాను అనుకునే యొక్క భావన నిజం కాదు కదా. మరి నిజమేంటిది? పంచభూతాలు ఎంత లెక్క అయితే ఉండయో అంత లెక్క కనీసం నా శరీరమే. ఎందుకంటే శరీరం అంటే పంచభూతాలే కాబట్టి. అటువంటిప్పుడు పంచభూతాలు ఎక్కడుంటే అక్కడే నీ శరీరము. మరి అటువంటి శరీరమే నువ్వైనప్పుడు సర్వత్రా కూడా నీ శరీరం అనేది ఉన్నది అన్న సంగతి మనకి ఎప్పుడైతే తెలుసుకోగలుగుతామో అప్పుడే ఈ శరీరమే నేను అనే పరిధనే భావన అనేది మనకు తొలగిపోతుంది. ఎప్పుడైతే ఈ శరీరం అనే పరిధి భావన మనకు తొలగిపోతుందో అప్పుడు ఈ శరీరాన్ని, ఈ దృశ్యరూపకాన్నే మరి మనకు కనపడుతూ ఉన్నది, వినపడుతూ ఉన్నది, ఇది మొత్తం కూడా మరి ఈ కనపడేదానికి ఒక పూట కనపడి ఒక పూట కనపడకుండా ఈ మార్పులు చేర్పులు చెందుతూ ఉన్నది కదా ఈ శరీరము, ఈ పంచభూతాలనేది ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండటం లేదు కదా. ఈ మార్పులు చేర్పులు చెందేదానికి కారణం ఏంటిది? ఎవరు ఈ మార్పులు చెందించేదానికి కారణం ఎవరు అని మనం పరిశోధన చేసినట్లయితే ఏ మనం ఈ శరీరంలోనే ఈ మార్పులు జరుగుతున్నాయి కాబట్టి ముందు మనం ఈ శరీరంలోనే కనీసం ఈ శరీరాన్ని మార్పులు చేర్పులకి, ఈ శరీరంలో సుఖదుఖాలకి, ఈ శరీరంలో వికారాలకి, అనేక రకాలుగా వికారాలు, అనేక రకాలుగా సంకల్ప వికల్పాలు అనేది ఈ శరీరంలో జరుగుతూ ఉన్నాయి కదా. ఈ శరీరంలో మార్పు జరిగేదానికి కారణం ఎవరు అని మనం పరిశోధన చేసినట్లయితే తప్పనిసరిగా ఈ శరీరంలో ఏ మార్పు చేర్పుకి కారణమైన యొక్క స్వరూపమనే జీవుడు లేకపోతే జ్ఞానం స్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానస్వరూపమే ఇది మార్పులకి చేర్పులకి ఆధారమైన స్వరూపం. ఆ జ్ఞానం అనేది ఉంటేనే ఈ మార్పు అనేది జరుగుతూ ఉన్నది. అది ఏ విధంగానూ మనం ఒక సంకల్పం ఒక పని ఎందుగాని మనం చేసినప్పుడు ఆ పని యొక్క లక్షణాన్ని ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలి, ఎట్లా చేద్దాం, అట్లా చేస్తామని ఎన్నెన్నో మనం దానికి గురించి మనం స్కెచ్ కానీ ప్లాన్లు కానీ వేయటం అనేది జరుగుతుంది. ఈ ప్లాన్లు ఈ చర్చ అంతా దేని ద్వారా జరుగుతుందంటే ఈ సంకల్ప రూపకం కంటే ముందుండ జ్ఞానం అనే యొక్క శక్తి ఉంటేనే ఈ సంకల్పం అనేది ఎన్ని రకాల ప్లాన్లు వేయటం అనేది జరుగుతూ ఉన్నది అన్నమాట.
అప్పుడు ఒకదాని గురించి ఎన్ని రకాల ప్లాన్లు వేసి తర్వాత ఏం జరుగుతూ ఉన్నా అది అది అయిపోయినాక మళ్ళీ ఇంకొక దాని గురించి స్కెచ్ చేయటం జరుగుతూ ఉన్నది. ఈ విధంగా నిరంతరం కూడా ఈ చర్చనీయాంశం అనేది, ఈ మార్పులు చేర్పులు అనేది జరుగుతూ ఉన్నప్పుడు దీనికి ఆధారమైన స్వరూపాన్ని మన హృదయంలోనే, మన శరీరంలోనే ఈ కదలికలకే ఆధారమైన స్వరూపాన్ని మనం వెతికినట్లయితే తప్పనిసరిగా మనకి ఆ ఆధారమైన స్వరూపము నేనేను, మనమేను అన్న విషయం మనకి గోచరం అవుద్ది. అప్పుడు మనమే ఆ ఆధారమైన స్వరూపం అంటే ఎవరు మనం అంటే శరీరం కాదు. శరీరానికి ఆధారమైంది, ఈ మార్పులు చేర్పులకి కూడా ఆధారమైంది ఎప్పుడు మార్పు చెందకుండా ఉండే యొక్క జ్ఞానస్వరూపం మాత్రమేను. ఈ శరీరం మట్టికే ఈ జ్ఞాన స్వరూపము ఉన్నదా లేకపోతే సర్వత్రా మరి ఇంకా ఎక్కడైనా ఉన్నదా అని ఎతికినప్పుడు ఈ శరీరంలోనే కాదు, అన్ని శరీరాలలో కూడా ఈ జ్ఞానం అనేది నిండి నిబిడీకృతమై ఉన్నది. ఎందుకంటే ఈ శరీరానికి ఆధారమైంది జ్ఞానమే కాబట్టి, ఈ శరీరానికి ఆధారమైంది జ్ఞానం కాబట్టి ఈ శరీరంలో ఏ విధంగా ఉండి జ్ఞానం ఈ శరీరాన్ని మొత్తాన్ని నడుపుతూ ఉన్నదో అట్లానే ప్రతి ఒక్క జీవరాశిని, ప్రతి ఒక్క శరీరాన్ని, ఈ ప్రపంచంలో జరిగే ప్రతి ఒక్క దానిని కూడా ఆ విధంగా కనపడకుండా అవ్యక్తంగా ఉండి ఆ విధంగా ఈ కనపడే దృశ్యరూపకాన్ని మొత్తాన్ని కూడా కదిలించి నడిపించి ఆటాడుతూ ఉన్న యొక్క శక్తి యొక్క స్వరూపమే ఇక్కడ జ్ఞానము, జీవుడు. అయితే ఆ స్వరూపం అనే సంగతి మనకి ఎప్పుడైతే తెలుసుద్దో అప్పుడు మనం ఈ శరీరమా లేకపోతే దీన్ని నడిపించే జ్ఞానము జీవుడువా మనం అని ఈ విధంగా మనం కానీ విచారణ చేసి ఆ విచారణ ద్వారా ఉండ సత్యాన్ని మనం గాంచగలిగితే అప్పుడు మనం జ్ఞానస్వరూపమైన జీవుడమే కానీ ఈ శరీరం కాదు అని మనకే తేలిపోతుంది. మరి ఎప్పుడైతే ఈ శరీరం కాదు అని తేలిద్దో ఈ శరీరంలో ఉండ ఈ నేను నేను ఈ శరీరంలో మొత్తంలో కూడా ఉండి ఈ శరీరానికి అంటకుండా ఈ శరీరంతో సర్వకార్యకలాపాల కలాపాలు జరుపుతూ ఉన్నాను నేను అన్న విషయంతో ఎప్పుడైతే జీవుడు తానై సంచరించుతూ ఉంటాడో అప్పుడు ఇక జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం సమస్త కర్మలో సమస్త క్రియలో మొత్తం కూడా ఈ శరీరం కాకుండా మొత్తం జ్ఞానంతోటే సమస్తం జరుగుతూ ఉన్నదన్న నిజం అనేది బయటపడిపోతుంది అన్నమాట. ఆ విధంగా ఈ పురుషుడు ఆత్మ యొక్క స్వరూపం అనేది ఆ విధంగా ఈ శరీరానికి సంబంధం లేకుండా, ఈ కర్తృత్వ అభిమానాలంటూ లేకుండా ఏ సాక్ష్యరూపుడుగా ఉండి ఈ ఆనంద నిరంతరము ఆనంద స్వరూపుడుగా ఉండి ఈ శరీరంలో సమస్త క్రియలకు కూడా చేస్తూ ఏటికి అంటకుండా నిరంతరము సాక్షిగా ఉండే యొక్క స్వరూపమే తన స్వరూపం కాబట్టి ఆ స్వరూపమే ఇక్కడ జనన మరణాలంటూ లేకుండా, ఏ బంధనమంటూ లేకుండా, పరతంత్రత ఒకరికంటే ఒకరి స్వాధీనములో అంటూ ఉండకుండా ఉండే స్వరూపమే ఇక్కడ పురుషుడు ఆత్మ. అటువంటి ఆత్మస్వరూపమే మనం కాబట్టి అది ఎందుకు మనం కోల్పోయాము అంటే ఈ కర్తృత్వం, నేను కర్తు, నేననే కర్తను, నాదనే అభిమానము ఏదైతే ఉన్నదో ఆ రెండింటి ద్వారానే ఈ విధంగా మనం మన యొక్క స్వరూపాన్ని మనం కోల్పోయాము అని ఈ విధంగా పరీక్షిత్ మహారాజుకి పరీక్షిత్ మహారాజు మహారాజుకి ఈ విధంగా తెలియపరచడం అనేది జరుగుతూ ఉన్నది. ఓం తత్సత్.